హాయ్ అండి అందరికీ. ఇది నేను చూపించే లొకేషన్ అయితే మా ఇంటి పక్కన అనమాట. మా ఊరు అందాలన్నమాట ఇవి చుట్టుపక్కల. హాయ్ ప్రవీణు, ఏం చేస్తున్నావు? సైకిల్ తొక్కుతున్నావా? ప్రవీణు, నేను కూడా బజార్కి వెళ్ళాలి. ప్రవీణు, ఎక్కించుకెళ్తావా? కూరగాయలు తెచ్చుకోవాలి ప్రవీణు. సరే, రెడీ అయ్యి వస్తా ఉండు మరి, తీసుకెళ్దు కానీ. ప్రవీణ్ అయితే నన్ను కూరగాయలకి వాళ్ళ సైకిల్ మీద అయితే ఎక్కించుకెళ్తాడంట. ఇదైతే జామ మొక్క అండి. నేను వేరే వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. తీసుకున్నప్పుడు అయితే అది అసలు ఆకులే లేవు, పచ్చగానే లేదు, ఎండిపోయినట్టుంది. ఇది బతికిద్దా అనుకున్నానే తప్ప ఇప్పుడు చూస్తే చూడండి, భలే మంచిగా ఆకులు వేసింది, బాగుంది. రోజు అయితే వాటర్ అయితే పోస్తున్నాను. ఇటేందా ఇది చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, నేనైతే ఒక సొర చెట్టు అయితే వేసాను. ఆ సొరకాయలు కోతులు తినిపోవడమే సరిపోతుంది. ఒక్క కాయ తిన్న పాపాన్ని పోలేదు. పొద్దుస్మానంకి డాబా మొత్తం అసలు కోతులే అనమాట. అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి చిన్న పిందెలు కానీ పెద్దవి కానీ మొత్తాన్ని ఒక రౌండ్ తిప్పకొచ్చినాయి. ఒక కాయ అనేది లేకోకుండా తీగ మొత్తాన్ని నాశనం చేసినాయి అనమాట కోతులు. ఇది నాశనం చేసిన దాకా మా ఇంటిని వదలలేదనమాట. మొత్తం రోత రోతగా చేసినాయండి.